Jagityal జిల్లా కేంద్రంలో రజక సంఘం పట్టణ శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం చాకలి ఐలమ్మ జయంతి ఘనంగా నిర్వహించారు. స్థానిక చింతకుంట వద్ద మినీ ట్యాంక్ బండ్ పై ఉన్న ఐలమ్మ విగ్రహానికి ఈ సందర్భంగా రజక సంఘ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఆమె సేవలను గుర్తు చేసుకున్నారు. మహిళలకే కాకుండా ప్రతి ఒక్కరికి ఆమె జీవితం ఆదర్శప్రాయమని, స్ఫూర్తిదాయకమని కొనియాడారు. కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు గుండారపు రవీందర్, ప్రధాన కార్యదర్శి సట్టా శ్రీనివాస్, ఉపాధ్యక్షుడు మర్రిపల్లి రమేష్, కోశాధికారి మతలాపురం మహేష్, పోచాలు తిరుపతి, గంగారాం, దేవరాజ్ సభ్యులు పాల్గొన్నారు.
జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ, జోహార్ చాకలైలమ్మ.
చాలు చాలు. తీసిన. బలం లేవడతారే బాబు.
తెలంగాణ సాయుధ పోరాట రాలు చాకలి ఐలమ్మ.
జోహార్ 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 జోహార్. తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొన్న చాకలి ఐలమ్మ ఈరోజు జయంతి సందర్భంగా రజక సంఘం ఆధ్వర్యంలో, Jagityal రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా జయంతి నిర్వహించడం జరిగింది.
ఈరోజు తెలంగాణ సాయుధ పోరాటంలో అమరులైన చాకలి ఐలమ్మ గారి జయంతిని ఈరోజు Jagityal పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.